జున్ను పాలు ఇప్పుడైతే ఈ మాట రేర్గా వింటున్నాం. ఒకప్పుడు ప్రతి ఒక్కరికి పాడి ఎక్కువగా ఉండేది కాబట్టి జున్ను పాలను తరచూ తీసుకునేవాళ్ళు. వారానికి ఒకసారి ఎవరో ఒకరి దగ్గర నుంచి జున్ను పాలు వచ్చేటివి, జున్నును ఎక్కువగా చేసుకొని తినేవారు. కానీ ఇప్పుడు ఇయర్కి ఒక్కసారి కూడా మనం జున్నును తినడం లేదు. ఈ జున్ను మనకి చాలా దూరం అయిపోయింది. బయట మార్కెట్లో దొరికే జున్నుకి రియల్గా మనం ఆవు నుంచి తీసుకున్న పాలతో వచ్చే జున్నుకి చాలా చాలా తేడా ఉందండి. ఇలా ఆవు పాలు దొరికినప్పుడు నేను చేసిన విధానంలో ఈ రెండు రెసిపీలను ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1 లీటర్ దాకా జున్ను పాలను తీసుకోండి. ఇవి రెండో రోజు పాలన్నమాట. అంటే ఆవు ఈనిన తరువాత మనం ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అనుకుంటూ ఉంటాం కదండి. ఇలా రెండో రోజు పాలను తీసుకున్నాను అనమాట. రెండో రోజు పాలు అయితే మనకి జున్ను అనేది మంచిగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పాలు బాగా ఉడుకుతున్నాయి కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును, కొన్ని మిరియాలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పును మిరియాలను వేసే క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇలా చిన్న చిన్న గడ్డలు వచ్చినప్పుడే మనం ఇందులోకి ఉప్పును మిరియాలను వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉప్పు మిరియాలు వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు అలాగే ఉడికించాను. అలా ఉడికించాక ఇప్పుడు మనకి పెద్ద పెద్ద గడ్డలు కూడా వచ్చేసాయి కదా. మనం ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత చెక్ చేస్తే చిన్న చిన్న గడ్డలు వచ్చేస్తాయి. 10 నిమిషాల తర్వాత చెక్ చేస్తే ఇలా పెద్ద పెద్దగా గడ్డలు వచ్చేసి ఉంటాయన్నమాట. ఇదంతా జున్ను తయారైపోయింది పర్ఫెక్ట్గా. మిరియాలను ఉప్పును కంపల్సరిగా వేసుకోవాలి. ఇందులోకి ఖచ్చితంగా మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. పెద్దలు చెప్తూ ఉంటారు జున్ను అనేది కాస్త వాయు వస్తువు అని. అంటే ఇందులో ఎక్కువ ఫ్యాట్ ఉండడం వల్ల ఇది మన ఆరోగ్యానికి కొంచెం మంచిది కాదు అని అనుకుంటూ ఉంటారు. అందుకనే కొన్ని మిరియాలను వేయడం వల్ల ఆ వాతం తగ్గుతుందని కూడా పెద్దలు చెప్తారు. అందుకని కంపల్సరీగా జున్ను స్వీట్ చేసినా సరే, హాట్ చేసినా సరే మిరియాలను అయితే వేసుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు స్టెయినర్ సహాయంతో ఇలా వాటర్ మొత్తం పోయేలాగా మనం వడగట్టుకొని ఇలా గడ్డ మీద ఏదైనా ఒక బాక్స్ కానీ లేదా ఏదైనా సరే 1 కిలో దాకా వెయిట్ ఉన్నది పెట్టేసామంటే ఒక గంట పాటు దానిలోని వాటర్ మొత్తం పోతాయి. చూడండి ఇక్కడ. లేదంటే మీరు కాటన్ క్లాత్లోకి వేసేసుకొని గట్టిగా చేత్తో పిండేసైనా మీరు తీసేసుకోవచ్చు. కానీ నేను చేసిన ఈ విధానంలోనే చాలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా స్టెయినర్ పైన ఏదైనా కొద్దిగా వెయిట్ పెట్టామనుకోండి ఒక గంట పాటు, చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా కేక్ తయారైపోయిందో. ఒక్క చుక్క వాటర్ లేకోకుండా మనకి చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ముద్దగా వచ్చేసిందో. ఈ విధానంలో రావాలంటే నేను చెప్పినట్టుగా స్టెయినర్లోకి అంతా వడగట్టేసేసి కాస్త వెయిట్ పెట్టేయండి ఒక గంట పాటు. తర్వాత మనం సర్వ్ చేసుకొని తినడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోని వాటర్ మొత్తం పోయింది కాబట్టి తినడానికి ఇంకా రుచిగా ఉంటుంది. మీరు మిరియాలను కావాలంటే అలాగే నమిలి మింగేయచ్చు, లేదంటే తీసేసుకొని అయినా తినేయచ్చు. అంతేనండి, సాల్ట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం 3-4 డేస్ దాకా వాడుకోవచ్చు. ఎంతో రుచికరమైన జున్నును చూశారు కదా. ఇప్పుడు మరొక రకం తయారు చేసుకుందాం. దానికోసం ఏదైనా గ్లాస్తో కానీ బౌల్తో కానీ కొలతగా జున్ను పాలను తీసుకోండి. ఈ పాలు కూడా రెండో రోజు వేనండి. ఒక గ్లాస్ జున్ను పాలకి హాఫ్ గ్లాసు మామూలు పాలను తీసుకోవాలి. మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో వాడుకుంటాం కదా, ఆ పాలను తీసుకోవాలి. ఇలా మనం 1 లీటర్ తీసుకున్నాం అనుకోండి, హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇందులోకి మనం తినగలిగే స్వీట్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 స్పూన్ల బెల్లాన్ని 3 స్పూన్ల చక్కెరని వేస్తున్నాను. ఇలా 2 రకాలు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇలాగే వేసి ట్రై చేయండి. ఇందులోకి కొద్దిగా ఇలాచి పొడిని వేసి ఈ బెల్లం చక్కెర అంతా కూడా పాలలో బాగా కరిగించాలి. ఇలా కరిగించాక ఒకసారి రుచి చూడండి. ఒకవేళ మీకు స్వీట్ సరిపోకపోతే ఇప్పుడే మరి కొద్దిగా వేసేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే కేక్ని తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ పాలను వడగట్టుకోవాలి. మనం బెల్లాన్ని కరిగించాం కదా, బెల్లంలో ఇసుక రాళ్ళు లాంటివి ఉంటాయి కాబట్టి ఇలా స్ట్రైనర్ సహాయంతో వడగొట్టేసామనుకోండి, ఏదైనా ఉంటే మనకి ఇక్కడ స్ట్రైనర్లోనే మిగిలిపోతుంది. అందుకని ఇలా మొత్తం అంతా కూడా స్ట్రైనర్ సహాయంతో వడగట్టాలి. ఇలా ఏ బౌల్లోకి అయితే మనం కేక్ని తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి మీరు ఈ పాలను తీసేసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకోండి. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మనం స్వీట్ చేసుకున్నా సరే లేదా పాలతో సాల్ట్ జున్ను చేసుకున్నా సరే ఖచ్చితంగా మిరియాల పొడిని అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా మనం ఇక్కడ కొద్దిగా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మిరియాల పొడిని వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసేసి ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టుకోండి. ఇడ్లీ కుక్కర్ పెట్టేసి అందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని వేసుకోండి. ఒక పావు లీటర్ అయితే సరిపోతాయి. తర్వాత అడుగున స్టాండ్ కానీ ఒక ప్లేట్ని కానీ పెట్టేసేసేయండి. ఇలా పెట్టేసేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పాలను, ఆ బౌల్ మొత్తం కూడా నేను వీడియోలో చూపించిన విధంగా మిడిల్లో సెట్ చేసేసేయండి. ఇలా చేసేసి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నిమిషాల పాటు ఉడికించండి. మరొక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉండనిచ్చి మొత్తంగా 25 నిమిషాల తర్వాత స్టవ్ మీద నుంచి దించేసేసుకొని ఈ మిశ్రమం కాస్త చల్లబడ్డాక డీప్ ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఇలా చుట్టూతా చాకుతో కానీ లేదా స్పూన్తో కానీ అన్నామంటే మనం ప్లేట్లోకి తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇలా బౌల్ పైన ప్లేట్ని పెట్టేసేసి టర్న్ చేసామంటే చాలు, మనకి ఈ బౌల్ నుంచి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో కదా కేక్, చాలా చాలా రుచిగా ఉంటుందండి. సేమ్ మనం బయట నుంచి ఐస్ కేక్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అంతకంటే కూడా టేస్టీగా ఉంటుంది. న్యాచురల్ ఐస్ కేక్ అన్నమాట. ఒక ముక్క తింటూ ఉంటే మరొక ముక్క అంటూ మొత్తం ఒక కేక్నంతా కూడా ఒకరే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. చాలా చాలా రుచి అండ్ హెల్దీ రెసిపీ అండి. జున్నులో మనకి ఐరన్, కాల్షియం అలాగే ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇవి మన శరీర దృఢత్వాన్ని పెంచడంలోనూ అలాగే ఇందులో రోగ నిరోధక శక్తిని పెంచే గుణం కూడా ఉంటుంది కాబట్టి ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే మనం జున్నును ఎక్కువ తినకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. మనకి జున్ను పాలు అనేది రేర్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి జున్నును మనం అప్పుడప్పుడే తింటూ ఉంటాం కదండి. అలా పాలు దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి, ఎంతో రుచిగా మీరు జున్నును తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి జున్ను పాలు ఉంటే ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.